హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ప్రపంచంలోనే చౌకగా బంగారం లభించే దేశం ఏదో మీకు తెలుసా? భారతదేశంలో బంగారం ధర అయితే రోజు రోజుకి పెరుగుతుంది. దాదాపు ఇప్పటికే లక్ష రూపాయలకు చేరుకుంది. దీంతో ప్రజలు బంగారం కొనాలంటేనే భయపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా బంగారం ధరలు నిత్యం మారుతూ ఉంటాయి. ఒకరోజు తగ్గితే మరో రోజు పెరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు అయితే ధరలు స్థిరంగా ఉంటాయి. అయితే ప్రపంచంలో అత్యంత చౌకైన బంగారం ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసా? ఇలాంటి ఒక చోటుందని అసలు మీకు తెలుసా? ప్రపంచంలోనే అత్యంత చౌకైన బంగారం భారతదేశ పొరుగు దేశమైన భూటాన్లో లభిస్తుంది. భూటాన్లో బంగారం చౌకగా లభించడానికి అనేక కారణాలు ఉన్నాయి. నిజానికి భూటాన్లో బంగారం పన్ను రహితం. బంగారం చౌకగా ఉండడానికి ఇదే అతిపెద్ద కారణం. భారతదేశంలో పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంటే, భూటాన్లో అదే బంగారం ధర నలభై ఏడు వేల ఏడు వందల ముప్పై ఒకటి భూటానీస్ నుగ్లాంతంగా ఉంటుంది. దీంతో పాటు భూటాన్లో బంగారంపై దిగుమతి సుంకం తక్కువగా ఉంటుంది. అందుకే అక్కడ బంగారం చాలా తక్కువ ధరకు లభిస్తుంది. బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బంగారం నాణ్యత విషయంలో. బంగారం ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పెద్ద మొత్తంలో డబ్బులు నష్టపోయే ప్రమాదం ఉంటుంది. బంగారం ధర భారీగా పెరగడానికి అంతర్జాతీయంగా స్టాక్ మార్కెట్లు కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. అయితే మరి భూటాన్లో మాత్రం బంగారం ధర చాలా చౌకగా లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.